హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ Christmas శుభాకాంక్షలు. సరదాగా సంతోషంగా జరుపుకునే Christmas వెనుక కొన్ని తెలియని డార్క్ ఫ్యాక్ట్స్ గురించి ఈ రోజు మీకు చెప్పబోతున్నా. ఇంకెందుకు ఆలస్యం? ఫ్యాక్ట్ నెంబర్ 1, Christmas ట్రీలో డెకరేషన్ లో కనిపించే ఈ బాల్స్ కేవలం డెకరేషన్ ఐటమ్స్ మాత్రమే కాదు, వీటి వెనుక ఒక చరిత్ర ఉంది. వీటిని witch balls or Yule balls అని అంటారు. 17th సెంచరీలో ఇంగ్లాండ్ లో వీటి లోపల గ్లాస్ are thread తో ఫిల్ చేసి కేవలం సీజన్ లో ట్రీస్ మీదే కాకుండా ఇంటికి ఉన్న తూర్పు వైపు విండోస్ కి కట్టేవారు. ఇలా చేయడం వల్ల ఆ ఇంటికి ఏ రకమైన దుష్టశక్తులు, అనారోగ్యాలు రావు అని నమ్మేవారంట. ఫ్యాక్ట్ నెంబర్ 2, Christmas carols గురించి మీకు తెలుసా? అంటే వీళ్ళు Christmas ముందు నైబర్స్ ఇంటికి వెళ్ళి పాటలు పాడుతారు. ఇంటి వాళ్ళు కలిగిన ఫుడ్ are treat ఇస్తారన్నమాట. అప్పట్లో ఇలా తాగిన వాళ్ళు కూడా వెళ్ళి మాకు అది కావాలి ఇది కావాలి అని డిమాండ్ చేసేవారంట. కొన్నిసార్లు అయితే బలవంతంగా ఇంటి లోపలికి వెళ్ళి వస్తువులను ధ్వంసం చేయడం కూడా చేసేవారంట. ఇలా దారుణంగా ప్రవర్తించేవారు ఆచారాలను అడ్డు పెట్టుకొని. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఉక్రెయిన్ దేశం గురించి తెలుసు కదా? ఇప్పట్లో అందరికీ తెలిసే ఉంటుంది మొన్న వార్ వల్ల. విషయానికి వస్తే ఇక్కడ Christmas ట్రీ డెకరేషన్ లో భాగంగా స్పైడర్ ను పెడతారంట ఆ ట్రీ పైన. నిజమైన స్పైడర్ కాదులేండి, జ్యువెలరీతో తయారు చేసి చెట్టుకు డెకరేట్ చేస్తారు. వీళ్ళ నమ్మకం బట్టి ఇది గుడ్ లక్ ను తెచ్చిపెడుతుంది అని నమ్ముతారు. దీనికి ఒక స్టోరీ కూడా ఉంది. ఒక పేద ఆమె అండ్ వాళ్ళ పిల్లలు Christmas ట్రీను డెకరేట్ చేయడానికి ఏం లేవని బాధపడుతూ ఉంటే వాళ్ళు పడుకొని లేచేసరికి ఆ ట్రీకి స్పైడర్ వెబ్స్ పట్టేసి ఉంటాయంట. సన్లైట్ పడ్డాక ఆ వెబ్స్ సిల్వర్ అండ్ గోల్డ్ గా మారిపోయాయని అంటారు. ఈ స్టోరీ విన్నాక స్పైడర్ తో మీరే విన్యాసాలు చేయొద్దు. ఫ్యాక్ట్ నెంబర్ 4, Christmas ను బ్యాన్ చేశారు. జరుపుకోవడం ఇల్లీగల్ గా మార్చి దొరికితే ఫైన్ కూడా వేసేవారంట. ఇది 1659లో జరిగింది. Christmas జరుపుకోవడం దేవుడికి ఆగ్రహం తెస్తుంది అని ఇలా చేశారంట. ఎక్కడ అంటే యుఎస్ లో ఉన్న మ్యాసచ్యూసెట్స్ దగ్గర. ఫ్యాక్ట్ నెంబర్ 5, Christmas డెకరేషన్ చేయడం చాలా సరదాగా ఉంటుంది, కానీ ప్రమాదకరం కూడా. US consumer product safety commission ప్రకారం 160 డెకరేషన్స్ రిలేటెడ్ ఇంజురీస్ నమోదు అవుతున్నాయంట. అది Christmas సీజన్ లో ప్రతిరోజు. లాస్ట్ ఇయర్ ఏకంగా 14,800 పీపుల్ ఇలా ఇంజూర్ అయి ఎమర్జెన్సీ కేసెస్ వచ్చాయంట. మోస్ట్ కేసెస్ పైనుండి కింద పడిపోవడమే. డెకరేషన్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్త ఫ్రెండ్స్. బోనస్ ఫ్యాక్ట్, ఇది డార్క్ ఫ్యాక్ట్ కాదు కానీ ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. స్పేస్ లో వేసిన ఫస్ట్ సాంగ్ మరేంటో కాదు, జింగిల్ బెల్ సాంగ్. 1965లో నాసా యొక్క జెమినీ 6A అనే రాకెట్ లో ఇది జరిగింది. ఈ ఫ్యాక్ట్స్ లో మీకేమైనా ముందుగా తెలిస్తే కామెంట్ చేయండి. మీకు వర్త్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరిన్ని interestingfacts తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.